ఈమె సీనియర్ నటి కదా, ఒక గౌరవం ఇప్పుడు దాకా ఒక గౌరవం ఉంది కదా ఆమె, ఎందుకు ఇలాంటి రేవ్ పార్టీకి వెళ్ళి ఇలా దొరికిపోయింది అనేది ఇప్పుడు దాకా ఆమె ఏదైతే ఉందో ఆ గౌరవం మొత్తం పోగొట్టుకున్నట్టుగా బయట సమాజం దృష్టిలో అయితే ఆమె ఇంటర్నల్గా ఏంటి ఏంటి అనేది ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు. కానీ దీంతో ఆమె ఇటువంటి మనిషి అనేది ఒకటి బయటికి ప్రపంచానికి ఒక రాంగ్ ఇది వెళ్ళిపోయింది కదా. అంటే మీ మీ మీకు అంటే
నేను నమ్ముతాను సార్ జాతకాలని, ఎవరు నమ్మినా నమ్మకపోయినా కొంత మరీ గుడ్డిగా నమ్మను, కొన్ని నమ్ముతాను. మన టైం బాగాలేనప్పుడు మనకు సంబంధం లేకుండా కూడా మనం ఇరుక్కుంటాం, మనకు సంబంధం ఉండి కూడా మనం ఇరుక్కుంటాం. మన నోటి ద్వారానో మనం మాట్లాడే పద్ధతి ద్వారానో. తప్పులు చేయని వాళ్ళు ఎవరు ఉండరు ప్రపంచంలో. మీరైనా నేనైనా ఇంకొకరైనా ఆవిడైనా ఎవరైనా చేయాలి, చేస్తారు. ఇప్పుడు నేనున్నానండి, నన్ను కూడా చాలా ట్రోల్స్ చేశారు, చాలా మాట్లాడారు, ఇందులో దొరకలేదు అందులో. నేనేం తప్పుడు వాటిలో దొరకలేదు, ఒకే ఒక్కసారి అది వదిలేయండి, మన అవసరం లేని విషయం. సో నేను అది నా పర్సనల్గా నా ఇంట్రెస్ట్తో నేను ఏదో వెళ్ళి మాట్లాడి అందరితో కలిసి కూర్చుని ఉంటే వస్తే ఏదైనా మాట్లాడితే అవునండి అని నేను అక్కడే నిలబడ్డాను, కానీ పారిపోలే. మనం తప్పు మనం తప్పు చేయం, ఎందుకంటే సరే ఉన్న ప్లేస్ అలాంటిది.
ఓకే,
ఇప్పుడు వచ్చి మీరందరూ కూర్చున్నారు, నేను ఉన్నాను, ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ ఎందుకు అని చెప్పేసి మాట్లాడారు అనుకోండి, మనకి ఏమాత్రం ఇది లేకపోతే మనం గట్టిగా మాట్లాడతాం. మనకు సంబంధం ఎంతైనా ఉందనుకోండి కొంచెం గిల్ట్ ఫీల్ అవుతాం. అది మినిమం మానవ నైజం, మానవ నైజం అది.
అవును, లోపల మనసు పీకుతూ ఉంటుంది.
సో ఏంటంటే అప్పుడే మన మన మైండ్ పనిచేయాలి. మనం తప్పు చేసింది చేసాం, ఇప్పటికైనా నిజాయితీగా ఉన్నాం అనుకోండి శిక్ష తగ్గుతుంది, బయట కూడా మనకు కొంచెమైనా ఇది ఉంటుంది. మన నిజాయితీ లేకుండా తప్పు మీద తప్పు చేస్తూ బుకాయిస్తున్నాం అనుకోండి, అవతల వాళ్ళకి కూడా మండుతుంది. ఇంకా ఎందుకు కాదు నువ్వు తప్పని నేను నిరూపిస్తాను, అవతల వాళ్ళు కూడా నిరూపించాలని చూస్తారు.
ఆమె దీని మీద కూడా ఒక ఒక ఇది పెట్టారు కదా మీకు, అంటే ఒక తప్పు అబద్ధం చెప్పామంటే మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ ఇంకో వంద అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, నేను ఎప్పుడు చెప్పను అని చెప్పేసి కూడా మళ్ళీ ఆమె అందుకని నేను నా మనసు హాయిగా ఉంటుంది.
యాక్చువల్గా నేను చేసిన వీడియో ఉంది స్టార్టింగ్లో, ఆ వీడియోలో నేను చెప్పాను, అబద్ధంకి అబద్ధం అబద్ధంకి అబద్ధం చేస్తూ తప్పులు తప్పులు చేస్తూ అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి కూరిపోకూడదంటే ఆవిడ ఎవరిని వదలను ఎవరిని వదలను అంటూ ఒక వీడియో చేసింది. సరే ఎవరిని వదలొద్దు, భగవంతుడు ఉన్నాడు, నువ్వు నన్ను వదిలేసినా నేను నిన్ను వదిలేసినా, నన్నే అన్నావా లేకపోతే ఇంకొకళ్ళు అన్నావా పక్కన పెడదాం, మాట్లాడాను కాబట్టి ఫస్ట్ నన్ను అని ఉంటే కూడా లేకపోతే ఇంకెవరు నన్ను ఉంటే కూడా పర్వాలేదు, మనమేం శత్రువులం కాదు ఫస్ట్ నుంచి. నువ్వు నన్ను అన్నప్పుడు నాకు కూడా పెయిన్ వస్తుంది, టైం వచ్చినప్పుడు నా నా మెంటాలిటీ ఏంటంటే అంత వాళ్ళ పాపాన్ని పోని వాళ్ళే పోతారు అని వదిలేస్తాను, మ్యాక్సిమం మ్యాక్సిమం వదిలేస్తాను. ఎందుకంటే చెప్పాను కదా మనకు కొంచెం పవర్ఫుల్ నోరు అన్నామంటే అయిపోతాయి, నాకు తెలుసు అవన్నీ, వదిలేస్తాను మ్యాక్సిమం. ఎక్కడో కాలిందనుకోండి, ఎప్పుడో చాలా బాధ అనిపించింది అనుకోండి, నీకు టైం వస్తుంది, వచ్చినప్పుడు నేను మాట్లాడుకుంటాను, అప్పుడు చెప్తానని వెయిట్ చేస్తాను.
ఓకే,
వచ్చిందనుకోండి కడిగి పడేస్తాను. ఎందుకంటే మళ్ళా టిట్ ఫర్ టాట్లా లేమనుకోండి, వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది పెయిన్, నువ్వు మాట్లాడినప్పుడు మేము కూడా ఇదే పెయిన్ వచ్చి ఉంటుంది అని ఫీలింగ్ ఉంటుంది కదా, అది రావాలి ఎవరికైనా.
అవును.
నీకు రియలైజేషన్ రావాలని నేను మాట్లాడుంటాను తప్ప నీ మీద గ్రడ్జో నీ మీద ఇంకోటో నాకు లేదు, నాకేం సరదా లేదు, నేనేమనంటే నాకేం రాదు. రేపు పొద్దున్న నేను అదే అంటున్నాను కదా, రేపు పొద్దున్న నేనేం తప్పు చేయకుండా ఉంటానా?
అంటే కొంతమంది అలాంటి అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తారు. ఇదివరకు మిమ్మల్ని ఆమె ఏదో
ఎందుకంటే ఆవిడ ఓపెన్గానే చేసింది కదా, ఆవిడ ఓపెన్గానే. అప్పుడు కూడా నేను మాట్లాడాను, మీరు హేమ కళ్యాణి అని కొట్టారంటే బోల్డ్ వస్తాయి మా ఇద్దరివి, ఎప్పుడు అసోసియేషన్ టైంలో, ఎలక్షన్స్ టైంలోనే. తర్వాత ఆవిడతో నాకు ఎప్పుడు లేదు. తర్వాత ఇలాగే మీలాగ ఇంటర్వ్యూలు ఎవరో బిఎస్ ఎవరో కూర్చొని మాట్లాడితే అప్పుడు మాట్లాడింది ఆవిడ. అవన్నీ విన్నప్పుడు నా మైండ్లో ఉన్నాయన్నమాట. సరేలే అన్నావు కదా మన టైం వస్తుంది అనుకున్నాను, మొన్న వచ్చిందని నేను అనేసాను అన్నారు అందరూ.
మన టైం వస్తుంది.
కానీ అలా కాదు, నీ వెనకాల నువ్వు కూడా చూసుకోవాలి నలుపు. నేనేదో చిన్న జీరోలో ఉన్న పాయింట్లో ఉన్న దానిలోనే ఆడాను వెళ్ళిపోను అనుకుందాం, నువ్వు ఏకం వందలో ఉంది ఇది, నువ్వు అంత పెద్ద రేంజ్కి వెళ్ళిపోయావు. నాకన్నా నువ్వు ఎన్ని రెట్లు పెద్దగా ఉన్నావో క్రైమ్లో, ఒక లేనే క్రైమ్ చేశాను అన్నా అంటే వంద రెట్లు ఉన్నావు నువ్వు పైన. సో నువ్వు నన్ను అన్ని ఏ విధంగా అంటావు, వెనక మనం చూసుకోవాలి కదా.
నిజం చెప్పండి, ఆ ముందు మీరు ఎంత అన్నట్టు.
నేను ఎంత అంతే అంతే కదా, నేను అబద్ధాలు చెప్పడంలోనే ఎంత, పోనీ ఇంకో దానిలో ఎంత, ఇంకో దానిలో అన్నిట్లోని నేను తక్కువే చాలా రేంజ్లో అసలు. అంటే నేను నాకు సంబంధం లేదు అసలు, నాకు ఎందులోనే లేదు నీకు నాకు పోలిక. సో నాకేం అవసరం నీతో. సో ఒక అక్క అని పిలిచాను, మంచిగా అలాగే ఉంటాం మేము. నాకేం ఆవిడ మీద గ్రడ్జ్ లేదు. ఆవిడ ఇప్పటికీ ఆవిడ మంచిగా నిర్దోషి వస్తే సంతోషిస్తా, ఎందుకంటే ఫోన్లో ఆడపిల్ల పాపం ఎంత ట్రోల్ అవుతుంది, ఎంత అవుతుంది, ఒక తల్లి ఒక ఆవిడకు ఒక కూతురు ఉంది పాపం బాధపడ, నాకు పెయిన్ ఉంది. నేను అన్నం అయితే అన్నాను కానీ అంటే నన్ను అన్నావు కాబట్టి నువ్వు చూసుకో అన్నమాట అన్నాను. తర్వాత నేను ఎప్పుడు
విష్ణు కూడా అదే ఫస్ట్ అదే అన్నారు కదా, తను కూడా ఒక ఆమె ఒక గృహిణి, ఒక తల్లి,
ఆయన అన్న తర్వాతే నేనే మాట అంటున్నాను. ఇప్పుడు జనరల్గా ఇంతవరకు నేను ఎక్కడ అనలేదు, ఆయన అన్నదాని తర్వాత వచ్చిన తర్వాత నేను అంటాను నిజమే కదా. ఆయన కూడా ఒక హుందాగా ఇచ్చాడు, ఆయన హుందాగా ఇచ్చాడు స్టేట్మెంట్.
తొందరపడి మనం అనకూడదు కదా.
ఆయన కూడా అరెస్ట్ అవ్వకపోతే చేయకపోయారు, అది కూడా అందుకు చేశారు అనుకోవట్లేదు. ఇప్పుడు కూడా ఆయన చెప్పాడు అందులో ఏంటంటే డ్యూ టు ఆవిడ అంటే కోఆపరేషన్ లేదు, నాన్ కోఆపరేషన్, ఆవిడ పోలీసులకి ఇన్వెస్టిగేషన్కి వాటికి వెళ్ళలేదు కాబట్టి నాన్ కోఆపరేషన్, సో అందువల్ల
తర్వాత నిన్నటి నుంచి ఇంకోటి కూడా వస్తుంది, కేవలం సస్పెన్షనే కాదు, ఆమెను అసలు ప్రాథమిక సభ్యత్వమే రద్దు చేస్తారు అని చెప్పేసి.
అలా అవన్నీ నాకు తెలీదు, ఉండదు, అవన్నీ ఫేక్ న్యూస్, అవన్నీ మాట్లాడకూడదు. అయినా మా సజెషన్ లేదు, ఎవరికి జరగదు, జరగదండి అట్లా.
నిజానికి అది లేదు ఇప్పుడు దాకా
మనం ఒకసారి సభ్యులం అయినాక ఎలా తీసేస్తారు, దేనికి తీసేస్తారు, తీయరు. తీయ అయినా మా గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత బెస్ట్. ఎందుకంటే మళ్ళీ నాకు షోకాజ్ నోటీస్ వచ్చిందని మళ్ళీ మీరే వేస్తారు, ఎందుకు వచ్చింది చెప్పండి, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఆ విషయాలు తప్ప ఇంకేదైనా మాట్లాడతారు నేను. ఎందుకంటే జరిగింది జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం, మీకు అందరూ తెలిసింది. అలా నా నోటితో వచ్చినంత మాత్రం ఏం రాదు. శంఖంలో పోస్తే తీర్థం అవ్వాలి అంటే విష్ణు గారు చెప్తేనే అది మంచి వార్త బయటకు వచ్చింది, అయిపోయింది ఏదన్నా.
సో మీ అంటే విష్ణు గారి గురించే నేను మాట్లాడుతున్నాను. ఒక మా అధ్యక్షుడిగా ఆయన టర్మ్ చూశారు కదా, ఎలా అనిపించింది ఆయన పనితీరు, ఎలా అనిపించింది మీకు?
ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్ అండి, పక్కాగా చెప్పగలది. మంచి అడ్మినిస్ట్రేటరు, స్ట్రైట్గా ఉంటాడు, సూటిగా మాట్లాడతాడు, సుత్తి లేకుండా చెప్తాడు ఆయన ఏదని చెప్తే. ఆయన విజన్ బాగుంటుంది, అన్నీ బాగున్నాయి. ఆయన చెప్పినవన్నీ ఇప్పుడు అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయనకున్న బిజీ షెడ్యూల్లో ఆయన వ్యాపారాలు, ఆయన స్కూల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఒకటి కాదు పనులు, ఓన్లీ మా ఒకటే కాదు. సో అన్నిటితో కలిపి ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఇటువైపు కూడా కాన్ ఆ బిల్డింగ్ ఆల్రెడీ ఇంతకుముందు ఆయన ఇంతకుముందు గెలిచిన ఆరు నెలలు ఏడు నెలల్లోనే మీటింగ్ బట్టి చెప్పారు, ఇది మీకు ఇచ్చేయమంటారా, ఇక్కడ నార్సింగ్లో ఒకటి కొని ఇచ్చేస్తాను బిల్డింగ్, ఫోర్ క్రోర్స్ ఎంత అవుతుంది ఇచ్చేస్తాను, నా మాట నిలబెట్టేసుకుంటాను.
మా బిల్డింగ్ ఒకటి ఉంది ఆయన.
నార్సింగ్లో మా ఆఫీస్ పక్కనే ఉంది, కొనిస్తా, కట్టి నీట్గా ఎలా కావాలో అలా చేసిస్తా. లేదా మీరు ఇదే ఫిల్మ్ నగర్లో ఈ బిల్డింగ్ని కూల్చి ఫిల్మ్ ఛాంబర్ని డిమాలిష్ చేసి కడదాం అంటున్నారు.
ఫిలిం ఛాంబర్ అనేది ప్రపోజల్ ఒకటి ఉంది ఉండింది కదా,
అప్పుడు ఉండింది, అప్పుడు కట్టేస్తే దానిలో ఒక ఫ్లోర్ తీసుకుందాం మనం, మాకంత పెద్దది ఒక సపరేట్ లిఫ్ట్ పెట్టుకుందాం అలా అయినా అంటే అందరూ ఏం చేశారు, ఈ పెద్ద ఏజ్ వాళ్ళు అందరూ వచ్చారుగా, మాకు ఇక్కడే కావాలి, నార్సింగ్ మేము రాలేం, మాకు ఇక్కడ ఇవ్వండి, సో మీరు ఇష్టం అన్నారు.
అలానే ఇక్కడే
అదేమైంది,
అది అసలు పోయింది, పక్కకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు అది పక్క వెళ్ళిపోవడంతో మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు, రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు కలిశారు మొన్న మధ్య, ప్లేస్ అడిగారు, ఫిల్మ్ నగర్ దగ్గరలో ఎక్కడైనా మాకు ప్లేస్ ఇస్తే నా సొంత డబ్బులతో నేను కట్టిస్తాను, ప్లేస్ మీరు స్థలం మాత్రమే ఇవ్వండి, నా ఎయిటీన్ మంత్స్లో కట్టేస్తాను అని చెప్పి ప్రపోజల్ ఇచ్చారు.
ఓకే, మీరు స్థలం మాత్రం
మేబీ మొన్న అది పరిశీలనలో ఉంది, వెతుకుతున్నారు, ప్లేస్ రాగానే ఈయన స్టార్ట్ చేసి కట్టిస్తారు. అదైతే ఆయన ఎక్కడున్నా ఆయన ఖచ్చితంగా కట్టిస్తాడు. కానీ మన వాళ్ళందరూ ఏంటంటే వచ్చిన ఆ రోజు మన మీటింగ్లో కూడా, ఏది యాన్యువల్ అంటే ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్లో బిల్డింగ్ అయ్యే వరకు మీరు దిగడానికి వీల్లేదని తీర్మానం చేశారు.
ఓకే, అంటే ఆయన ఎప్పుడు కడితే అప్పుడు దాకా ఉండాల్సిందేనా?
సో మా అత్యంత టైం లేదు, అత్యంత లాంగ్ టర్మ్ ఎవరిదంటే మాదే,
దానికి టైం పెట్టలేదా? సో మీ మొత్తం మీ బాడీ అంతా కూడా.
అంతే, ఎక్స్టెండ్ అలా అవుతుంది. అంటే ఒక విధంగా మాకు సేవలు అందించే అవకాశం ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ అది ఎవరు వస్తారు ఏంటనేది ఇంకా తెలియదు. సో మొత్తం
సో మీరు ఇందాక జాతకాల విషయం ప్రస్తావించారు. ఈ మధ్యకాలంలో బాగా మనకు తెలిసిన ఒక ఆయన జ్యోతిష్కుడు బాగా పాపులర్ అయ్యాడు కదా జాతకాలు చెప్పి, ఇప్పుడు అభాసు పాలయ్యాడు. దానికి ఏమంటారు మరి? అంటే ఆయన ఏంటి జాతకాలు
ఆయన జాతకం బాగాలేదండి, ఆయన జాతకం బాగాలేదు.
అంతేనా?
నేను పెట్టాను పోస్ట్ కూడా, జాతకాలు చూసుకునే స్వాములు మీ జాతకాలు కాస్త చూసుకోండి అయ్యా అని. ఆయన ఒప్పుకున్నాడు కదా బయటకు వచ్చి, నేను ఇక ముందు
కానీ జాతకం అంటే ఆషామాషిగా చెప్పకూడదు అట్లా
సార్ ఓవర్ కాన్ఫిడెన్స్గా ఎవరు ఉండకూడదు. ఓవర్ కాన్ఫిడెంట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా పరాభవం అయిపోతుంది, అది కన్ఫర్మ్. అది ఎవరైనా కానివ్వండి. ఓవర్గా one why not one seventy five అన్న వైసీపీ ఏమైంది, ఖచ్చితంగా నేను రాసి పెట్టుకోండి ఆయన ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోయాడు, ఈయన ముఖ్యమంత్రి ఇక్కడ గ్యారెంటీ అంటే ఈయన వెళ్ళిపోయాడు, అదేదో టీం గెలుస్తుందంటే వాళ్ళు వెళ్ళిపోయారు, ఏదో టీ ట్వంటీ.
చెప్పాడు. అంటే దీని మీద అప్పుడు జాతకాలు చెప్పేవాళ్ళ మీద, జ్యోతికు జ్యోతిష్కుల మీద
అంత గుడ్డిగా నమ్మొద్దు సార్. ఇప్పుడు నేనేమన్నాను, పోతుందంటే నేను చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గెలుస్తారన్న జ్యోతిష్కుడు నాకు పంపించారు, అది మేబీ ఇప్పుడు ఇందులో ఉందేమో చూస్తాను, నాకు పంపించారు, చూస్తా ఒకసారి.
గౌరవం పోతుంది కదా ప్రజానిక ప్రజలకి.
కృష్ణసుధి గారు అని ఒక ఆయన ఉంటారు, కృష్ణసుధి అని, అయ్యప్ప కృష్ణసుధి అని ఆయన నమ్ముతాను నేను.
అవును
నేను వెళ్తా
కరెక్ట్, ఆయన ఆయన బయట అవును అవును అదే నా దృష్టికి కూడా వచ్చింది.
వచ్చింది ఆయన చెప్పారు, ఆయన నాకు పంపించారు పెట్టంగానే, అవును చూపిస్తాను, నాకు పంపించుంటారు ముందే.
ఇది ఎలక్షన్కి రిజల్ట్ రాకముందు.
కృష్ణసుధి గారు ఒకసారి మీకు చూపిస్తుంది, మీకు అంటే నమ్మకంకి. చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి, ఇవ్వండి చూసారా, ఆయన నాకు బాగా తెలుసు, ఈయన నమ్ముతాం మేము.
ఓకే,
ఇక్కడ ఉంది చూడండి మీరు, చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి అని ఎప్పుడు పంపించారు ఈయన?
అదే అదే
Seventeenth May twenty four.
అంటే ఎలక్షన్ అయిపోయిందా మూడు రోజులకి నాలుగు రోజులకి థర్టీన్త్ మే కదా అయింది, సెవెంటీన్త్ మే.
ఇగోండి సెవెంటీన్త్ సెవెంటీన్త్ అంటే వెంటనే ఆయన చెప్పడం చెప్పారు కదా, అంటే ముందు కూడా ఆయన చెప్పారు, తర్వాత వీడియో చేశారు ఆయన. అంటే చెప్తున్నాను చంద్రబాబు ఆయన ఇలాంటి జ్యోతిషులు ఉన్నారు. మరి నాకు ఖచ్చితంగా ఆయన చెప్పినవన్నీ జరిగాయి, నేను జరుగు
కాకపోతే ఏంటంటే వీళ్ళు వీళ్ళు పాపులర్ పాపులారిటీ వీళ్ళకి ఎక్కువ ఉండటం వల్ల
ఏమండి మేము ఏం చెప్తే అదే నమ్ముతారని బెట్లు కాసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ వీళ్ళతో చెప్పించారేమో డబ్బులు గెలుస్తామని, అలా ఎందుకు అనుకోకూడదు?
ఓకే, ఆ యాంగిల్ కూడా ఉంటుంది.
ఏమండి మనం ఎన్ని చూస్తున్నామండి, ఎన్ని రకాల మోసాలు చూడట్లేదు, ఎన్ని రకాల ఏమంటారు దాన్ని ప్రొవోకింగ్ చూడట్లేదు మనం.
యాక్చువల్గా రాజశ్యామల యాగం చేస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారని చెప్పేసి ఘంటాపథంగా కూడా చెప్పారు కదా. మరి ఆ యాగం
పవన్ కళ్యాణ్ గారిని చేయించండి అన్నారు, పవన్ కళ్యాణ్ గారు చేయలేదు, మామూలు ఇంకేదో యాగాలు చేశారు ఆయన, శత్రు శత్రు సంహారాలు ఏవో చేశారు.
మరి ఈ యాగం చేసిన వాళ్ళు ఎందుకు కాలేదు?
మరి వాళ్ళ టైం వీళ్ళ టైం రెండు కలిసి రాలేదేమో, లేకపోతే ఈయన ఈయనకి అమ్మవారు ఈయన ఏమో నాకు తెలియదు. నేను వేణుస్వామి గారి దగ్గరకు నేను కూడా వెళ్ళున్నాను ఒకప్పుడు. నాకు గడ్డుకాలం వస్తుంది, నాకు ఇలాంటి ట్రోలింగ్స్ వచ్చినప్పుడు నేను వెళ్తే ఆయన ఎవరికి దొరకరు, మామూలుగానే దొరకరు తెలిసింది మీకు, కానీ మంచిగానే మాట్లాడతారు, మాతో మంచిగానే మాట్లాడారు, నాతో ఎప్పుడు బాగానే మాట్లాడతారు. నేను మాట్లాడినప్పుడు వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్తారు, ఎవరికి మా ఇంట్లో ఎవరిని తీసుకెళ్ళినా మీరు ఫస్ట్ నారాయణ నాగబలి చేయండి, ఆ పూజ చేయండి అంటారు ఫస్ట్. మీరు వెళ్ళినా నేను వెళ్ళినా ఎవరికెళ్ళినా చెప్పిన మాట ఇది నాకు ఎందుకు చెప్తున్నారు అంటే, ఇది మీ పితృదేవతల తాలూకా ఇది పోతే మీకు అన్నీ మంచి జరుగుతాయి, వాళ్ళ ఆశీర్వాదం రావాలని ఏదో చెప్పారు. అది ఒక శ్మశానాలు కూర్చుని చేస్తారు, అంటే శ్మశానం కాదు.